చెన ఫ్రై రెసిపీని షేర్ చేస్తున్నానండి. ఇది పొడి పొడిలాడుతూ చాలా చాలా బాగుంటుంది అనమాట. ఈ ప్రొసీజర్లో చేస్తే అసలు నీసు స్మెల్ కానీ మనకి వేరే అదర్ స్మెల్స్ ఏమి ఉండదు. ఇంకా ఈ రోజు తీసుకున్నటువంటి ఫిష్ 250 grams to 300 grams chana వచ్చిందండి. ఈ మాత్రం క్వాంటిటీ. ఈ రెసిపీని చేసుకునే విధంగా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. పైగా దీనివల్ల ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయన్నమాట. ఆ బెనిఫిట్స్ గురించి మనం ప్రాసెస్ చేసుకుంటూ మాట్లాడుకుందామండి. నేను ఈ చెనని యాడ్ చేసేస్తున్నానండి, ఫిష్ ఎగ్స్ని. ఇది మనకి ఒక 10 మినిట్స్లో చక్కగా గట్టిపడి మంచిగా ఉడికిపోయి ఉంటుందన్నమాట. ఈ విధంగా ఉడకబెట్టుకోవడం వల్ల మనకు అసలు ఆ నీసు స్మెల్ అనేది ఉండదన్నమాట. ఆ ఫిష్ స్మెల్ చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. మనకి ఎంత ప్రోటీన్ వస్తుందో తెలుసండి, దీని నుంచి చాలా చాలా ప్రోటీన్ వస్తుంది. అంతేకాకుండా ఫ్యాట్ సాల్యుబుల్ విటమిన్ డి పుష్కలంగా ఉంటుందండి. అంతేకాకుండా చేపలు, చేపల గుడ్లు తినడం వల్ల మనకి ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయని మనందరికీ తెలిసిందే. మాటల్లో ఉండగానే ఇది చక్కగా ఉడికిపోయిందండి. ఇంకా దీన్ని మనం డ్రైన్ చేసేసుకుంటే ఎక్సెస్ వాటర్ అంతా తీసేసుకుంటాం అనమాట. ఇప్పుడు బాణలు పెట్టేసుకుని 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుని దాంట్లో ఒక గరిటె నిండా ఆనియన్, పచ్చిమిర్చి కలిపి నూరిన పేస్ట్ యాడ్ చేసుకున్నాం. అదేవిధంగా 1 టేబుల్ స్పూన్ వెట్ మసాలా ముద్ద యాడ్ చేసుకున్నాం. 1 టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్, 1.5 టేబుల్ స్పూన్ కారం వేసుకున్నామండి. ఇదంతా చక్కగా ఫ్రై అవనిస్తామన్నమాట. కొంచెం అలా ఆయిల్ సెపరేట్ అవుతున్నప్పుడు మనము వాటర్ డ్రైన్ చేసుకున్నటువంటి ఫిష్ ఎగ్స్ ని వేసేసుకున్నాము. ఇది మన ఆరోగ్యానికి ఒక గని లాంటిదండి. అసలు దీని నుంచి లభించే ప్రయోజనాలు అన్ని ఇన్ని కాదనమాట. మనం ఆల్రెడీ బెనిఫిట్స్ గురించి కూడా మనం చెప్పుకుంటూ ఉన్నాం కదా. ప్రివెంట్స్ బ్రెస్ట్ క్యాన్సర్ అండి. అంతేకాకుండా ఇమ్యూనిటీని బూస్ట్ చేస్తుందండి, బ్రెయిన్ హెల్త్ ని ఇంప్రూవ్ చేస్తుంది, మన హార్ట్ హెల్త్ ని ఇంప్రూవ్ చేస్తుంది. ఇది మాటల్లో ఉండగానే చక్కగా వేగిపోతుందండి. ఇప్పుడు కరివేపాకు, కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకుని ఒక 5 నిమిషాలు మనం లో టు మీడియం ఫ్లేమ్ లో ఫ్రై చేస్తే చక్కగా పొడి పొడిలాడుతూ వచ్చేస్తుందండి. ఇంకా డిష్ అవుట్ చేసుకుని సర్వ్ చేసేయడమే. వైట్ రైస్ లో చాలా బాగుంటుంది, రోటీస్ లో నంచుకోవడానికి కూడా బాగుంటుంది. ఈ రెసిపీని ఈ ప్రాసెస్ లో డెఫినెట్ గా ట్రై చేసి చూడండి.